Hi friends, welcome back to our channel. తక్కువ పెట్టుబడితో సులభంగా ప్రారంభించగల వ్యాపారాలు blogging, tiffin service, photography, print on demand, tuition ముప్పై వేల నుంచి నలభై వేల వరకు నెలకు సంపాదించవచ్చు. ఈ రోజుల్లో తక్కువ ఇన్కంతో అన్ని అవసరాలు తీర్చుకోవడం చాలా కష్టం. అన్ని రకాల వస్తువులు, సేవల ధరలు వేగంగా పెరుగుతున్నాయి. చాలీ చాలని జీతాలు అందుకునే చాలామంది అదనపు ఆదాయానికి ఏదైనా వ్యాపారం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ ఉంటారు. కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరం అవుతుందనే భయంతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. మీరు ఇదే పరిస్థితిలో ఉన్నారా? అయితే మీరు కంగారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయగల బెస్ట్ బిజినెస్ ఐడియాలు చాలా ఉన్నాయి. మీ దగ్గర కేవలం ఒక లక్ష లేదా అంతకంటే తక్కువ ఉన్నప్పటికీ సొంత వ్యాపారం మొదలు పెట్టొచ్చు. మంచి లాభాలు అందుకోవచ్చు. సులభమైన తక్కువ ఖర్చుతో మొదలు పెట్టగల బిజినెస్ ఐడియాలు చూద్దాం. మీరు రైటింగ్ ఇష్టమా? బ్లాగింగ్ లేదా ఫ్రీలాన్సింగ్తో దాన్ని బిజినెస్గా మార్చుకోవచ్చు. బ్లాగును ప్రారంభించడానికి డొమైన్ నేమ్, హోస్టింగ్ కోసం ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు చేస్తారు. మంచి రైటింగ్తో పాటు ఎస్ఈఓ, సోషల్ మీడియా గురించి కొంత జ్ఞానంతో నెలకు ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. ఆసక్తికరమైన అంశాలపై మీ ఆలోచనలను పంచుకోవచ్చు. ప్రేక్షకులను పెంచుకోవచ్చు. ఇంటి నుంచి తక్కువ ఖర్చుతో డబ్బు సంపాదించవచ్చు. ఇంటి నుంచే టిఫిన్ సర్వీస్ నేటి బిజీ ప్రపంచంలో విద్యార్థులు, ఉద్యోగులకు చాలా త్వరగా, అందులోనూ ఇంట్లో వండిన భోజనం అవసరం. కానీ వంట చేయడానికి సమయం ఉండదు. ఇలాంటి వారికి ఇంటి నుంచే టిఫిన్ సర్వీస్ అందించవచ్చు. ఈ వ్యాపారానికి దాదాపు ముప్పై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు అవసరమవుతుంది. కిరాణా సామాగ్రి, ప్యాకేజింగ్, డెలివరీ బాక్సుల కోసం డబ్బు అవసరం అవుతుంది. వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్ లేదా ఫుడ్ డెలివరీ యాప్స్ను ఉపయోగించి ప్రచారం చేయాలి. టిఫిన్కి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు వసూలు చేయొచ్చు. రోజుకు ఇరవై నుంచి ముప్పై మంది రెగ్యులర్ కస్టమర్లను పొందితే నెలకు నలభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు సంపాదించవచ్చు. Photography business. ఇక మీరు ఫోటోగ్రఫీ అంటే ఇష్టమా? మీ అభిరుచిని వ్యాపారంగా మార్చుకోవచ్చు. యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మంచి కెమెరా, బేసిక్ ఎక్విప్మెంట్ కొనాలి. సోషల్ మీడియాలో మీ స్కిల్స్ ప్రదర్శించవచ్చు. వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి. వివాహాలు లేదా పుట్టినరోజులు వంటి కార్యక్రమాలకు క్లయింట్లను కనుగొనవచ్చు. ప్రతి షూట్కు ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు వసూలు చేయండి. ఇలా నెలకు ఐదు నుంచి పది ప్రోగ్రాంలు అటెండ్ చేస్తే యాభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. Print on demand business. Stock ఉంచకుండా కస్టమ్ టీషర్ట్లు, మగ్లు లేదా ఫోన్ కవర్లను విక్రయించాలనుకుంటారా? ప్రింట్ ఆన్ డిమాండ్ బిజినెస్ ప్రయత్నించండి. మీరు దీన్ని స్టార్ట్ చేయడానికి ముఖ్యంగా డిజైన్స్ క్రియేటివ్ చేయడానికి మీరు దీన్ని స్టార్ట్ చేయడానికి ముఖ్యంగా డిజైన్లు క్రియేట్ చేయడానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాలి. ప్రింటింగ్ కంపెనీలు ప్రొడక్షన్, షిప్పింగ్ను మేనేజ్ చేస్తాయి. అయితే మీరు కూల్ డిజైన్లు ఆన్లైన్లో అమ్మకాలపై దృష్టి పెట్టాలి. ప్రతి వస్తువుకు రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేయండి. మంచి మార్కెటింగ్తో నెలకు నలభై వేల రూపాయల కంటే ఎక్కువ సంపాదించవచ్చు. టీచింగ్లో నైపుణ్యం ఉందా? ట్యూషన్ లేదా ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడానికి మీ నాలెడ్జ్ ఉపయోగించండి. ఫ్లయర్లు లేదా ఆన్లైన్ ప్రకటనల వంటి మార్కెటింగ్పై ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు చేయండి. నెలకు ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఎక్కువ మంది విద్యార్థులను చేర్చుకోవడానికి పిల్లలకు వ్యక్తిగతంగా నేర్పించండి లేదా జూమ్, గూగుల్ లేదా యూట్యూబ్ ఉపయోగించి ఆన్లైన్లోకి వెళ్ళండి.